ఓం శ్రీ గురుభ్యో నమః. వారం వర్జ్యం ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం శ్రావణమాసం దక్షిణాయనం వర్ష ఋతువు శుక్లపక్షం అష్టమి నక్షత్రం స్వాతి రాత్రి మూడు గంటల నలభై ఒకటి నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు. మరలా రాత్రి పదకొండు గంటల యాభై ఒకటి నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: దుర్గాదేవి అష్టకం చదవండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. రాహుకాల సమయంలో దేవాలయంలో ప్రత్యేక దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. జీవిత భాగస్వామి ద్వారా ధనలాభం పొందుతారు. కొత్త పెట్టుబడులు అనుకూలంగా ఉంటాయి. వృషభ రాశి. భూములకు సంబంధించి వివాదాలు తొలగుతాయి. నూతన ఒప్పందాలు కుదురుతాయి. మిథున రాశి. వాహనాలు, ఆభరణాలు, స్థలాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలలో హోదాలు లభిస్తాయి. కర్కాటక రాశి. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. దూర ప్రాంతాల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. సింహరాశి. ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. దీర్ఘకాలిక రుణాలు కొంతవరకు తీరుస్తారు. కన్యారాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. సంగీత సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు. తులారాశి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కార్యాలయంలో ప్రతికూల వాతావరణం నెలకొంటుంది. వృశ్చిక రాశి. వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. ధనస్సు రాశి. ఆస్తి విషయంలో నూతన ఒప్పందాలు కుదురుతాయి. సెల్ఫ్ డ్రైవింగ్ పట్ల మెలకువ అవసరం. మకర రాశి. ఆర్థికపరమైన లావాదేవీలు సంతృప్తికరంగా సాగుతాయి. సన్నిహితుల నుండి ముఖ్యమైన సమాచారం అందుతుంది. కుంభరాశి. కీలక వ్యవహారాలు పూర్తి చేస్తారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. మీనరాశి. ఇంటా బయట ప్రోత్సాహకరంగా ఉంటుంది. దూరపు బంధువులను కలిసి సంతోషంగా గడుపుతారు. నమస్కారం.